ఎన్ఆర్ఏ కి స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు श्री भार्गविनी अमे पे यशो अम्मा इतना ారు సార్ ఇట్లా వారం రోజుల నుంచి జరుగుతాందంట పిల్లలు భయపడి చెప్పలేకపోయారు మాకు పొద్దున ఫోన్ చేసారు వేరే వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చాము మేము పిల్లలు ఏదో ఏదో ఒకటి చెప్పడం లేదు గుచ్చి అడిగితే చెప్పారు వాళ్ళు ఇది ఇది సార్ వారం రోజుల నుంచి బయటకు పిలిచిపోతా ఇట్లా తినిపిస్తా పెడతా చేతులు వేస్తా హాలు వేస్తా ఇది చేస్తానంట రూమ్ లో పిలిచిపోయి గడి పెట్టేసి బలవంతంగా ఇచ్చేసి చేసిపోయాడంట పిల్లలు చెప్తే కొడతాము పెడతామని భయపడిస్తా భయపడిస్తున్నారంట డబ్బులు ఇస్తున్నారంట డబ్బులు ఇస్తున్నారంట డబ్బులు ఇస్తున్నారంట పిల్లలకి సార్ పిల్లలు డబ్బులు ఇచ్చి ఇది చేస్తున్నారంట చెప్తే ఇచ్చి పంపిస్తాము మీ పేరెంట్స్ చెప్పద్దండి అని లోపల లోపల ఇది చేస్తున్నారు సార్ ఇట్లా పది రోజుల నుంచి జరుగుతా ఉందంట సార్ మొన్న కూడా వారం కిందట వచ్చాము మేము పిల్లలు చూసుకొని వెళ్ళిపోయాము ఎవరు చెప్పలేదు పిల్లలు భయపడి ఏమైందంటే ఏం చెప్పడం లేదు సార్ ఈరోజు పొద్దున్న మార్నింగ్ తెలిసింది మాకు ఇట్లా ఇట్లా జరిగింది అని చెప్పి ఎవరికి చెప్పలేదు సార్ ఏ స్కూల్లో ఎవరో చిన్న పాప ఉంటే ఇట్లా ఇట్లా చేస్తున్నారు సార్ అని చెప్పారంట చెప్తే వచ్చి పొద్దున వచ్చి అడిగాం మేము ఏమంటే వాళ్ళు చెప్పలేదు పక్క పిలిచిపోయి అడిగి ఏం జరుగుతుందమ్మా అంటే సార్ ఇట్లా ఇట్లా చేస్తున్నాడు మమ్మల్ని టెంపుల్ పిలిచిపోతున్నాడు బయటకు పిలిచిపోతున్నాడు తినిపిస్తున్నాడు అని చెప్తున్నారు ఎందుకు అంటే ఏం చెప్పడం లేదు చికెన్ పెడుతున్నాడు ఏదో ఇట్ల మీద కూర్చోబెట్టుకున్నాడు ఆడ ఈడ చేతులు వేస్తున్నారు మంచి మీద పని చేశాడు ఇట్లా డ్రెస్ అంతా ఇప్పేసేసాడంట ఇది చేశాడు ఏం చేశాడు పాప అంటే ఇట్లా మీద పడుకుని ఇట్లా చేశాడు మమ్మీ అని చెప్పిందంట ఏం చేయాలి నా కూతురు ఉంది సార్ దండ శ్రీ భార్గవి నా కూతురు ఎద చెప్పడానికి చేసులు వేస్తున్నాడు అంటే కొట్టింటే చెప్పింది పాప ఏం చేసినారంటే ఇట్లా చేసినారు సార్ ఇట్లా అని చెప్పింది అట్లా ఎంతమంది చేశారో మనకైతే తెలుసు సార్ మేము చేర్పించి నేను నెల అయితే ఉంది నా పాపకు కూడా అని సార్ ఇద్దరు ఉన్నారు పాప ఫిఫ్త్ క్లాస్ ఇట్లా రూమ్ లో పిలిచిపోయి గడి పెట్టేసి బట్టలను ఓపెన్ చేసి ఇట్లా మీద పడుకొని చేశారంట ఆ పిల్లలు చెప్తే కొడతాము పెడతాము అని బెదిరించారు పేరెంట్స్ కి టీసీ ఇచ్చి పంపిస్తామని చెప్పారంట వాళ్ళు ఎదవడి ఏం చెప్పలేదు ఎన్నికల్లోనే మాకు తెలుసు సార్ ఇది పది రోజుల నుంచి జరుగుతా ఉందంట పాపకి కింద శరీరం నొప్పిస్తా ఉంటే చెప్పేసి నమ్మ ఇట్లా ఉందని ఎవరికి పక్కన చెప్పింటే వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు పాప ఏదో ఇట్లా నొప్పిస్తానంటది మేడం ఇట్లా రన్ అంటే ఇప్పుడు పొద్దున్న తిరుమల తిరుమలమైన పొద్దున్న వచ్చేస్తాను మేడం సార్ వచ్చి అడుగునే ఇట్లా ఇట్లా జరిగిందని ఇష్యూ అని చెప్పారు మేడం సార్ నాకు నేను ఉండేది కురుగుంటా సార్ అన్నా మా పాపని ఒకటిన్నర నెల నుంచి ఆ స్కూల్లో జాయిన్ చేయించామన్నా పాపకి అయితే ఏం జరుగుతుందో మాకైతే చెప్పలేదు మేము ఉదయాన్న వచ్చేసి ఏడున్నరకి పోయినా పాప మాట్లాడుకోవాలి దాని పోతే పాప వచ్చేసి డబ్బులు చేతిలో పెట్టుకోదు వంద రూపాయలు ఎక్కడదమ్మా డబ్బులు నీకు నీకంటే ఇట్లా ప్రిన్సిపాల్ సార్ ఇచ్చిన అంటే ఎందుకు ఇచ్చినాడు ఆయన అంటే ఇట్లా రూమ్లో పిలుసుకొని పోయి బట్టలు అన్నీ చేసి ఆయన పాప మీద పడుకున్నా అంట అందుకోసము నువ్వు ఎవరికి చెప్పద్దు అనేసి డబ్బులు ఇచ్చినావు అంట ఆయన నువ్వు ఇట్లా చేస్తా అంటే మాకు చెప్పాలి కదా అంటే ఇప్పుడు నాలుగు సార్ అట్లా చేసినాడు చెప్తే చెప్తేగానే కొడతామనేసి చంబకంతా కొట్టి కట్టి తీసుకొని తొడపాయని అన్న తొడపాయన కూడా పాపకైతే వాత పడింది అన్న ఆ అయితే యూరిన్ బోర్డానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది విజయనగరం కూడా అంతా గా అయిపోయింది అందుకోసమే మాకు బాధ అయ్యి మేమే ఆయన్ని మాట్లాడించి మా అన్న వాళ్ళకి అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మా అన్న వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారన్న ఇదే జరిగిందైతే మాకైతే ఏదో ఒకటి న్యాయం చేయండి అన్నా పాపకి తొమ్మిది సంవత్సరాలన్నా పోలీసు వాళ్ళు వచ్చేసి ఇంకా ఏం మాట్లాడలేదన్న సార్ సార్తో మాట్లాడుతున్నారు సార్ ఏదో డిసిషన్ తీసుకుంటారో మనకైతే తెలియదు వాళ్ళ సార్ నేనైతే సాయం సాయంకాలం మాకు ఏదో ఒకటి జరగాలని కోరుకుంటున్నామన్న మాది అనంతపురి అన్న ఓకేనా థ్యాంక్స్